ధనుర్మాసం మిగిలిన మాసాల కంటే పరమ పవిత్రమైంది. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైంది. అంతేకాదు, ఈ మాసంలోనే ఎన్నో పండుగలు వస్తాయి. అన్నింటిలో వైకుంఠ ఏకాదశి పుణ్యప్రదమని భక్తులు నమ్ముతారు. ఎందుకంటే స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు వైష్ణవ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతాయి. ప్రతి ఏటా ధనుర్మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా భావిస్తారు. వైకుంఠ ఏకాదశిని స్వర్గద్వారం, ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు దేవాలయ ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. అంతేకాదు, స్వర్గలోక ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి ముక్కోటి ఏకాదశిని స్వర్గద్వారమని పిలుస్తారు. పద్మపురాణం ప్రకారం కృతయుగంలో ముర అనే రాక్షసుడు చంద్రావతి పట్టణాన్ని పాలిస్తూ బలగర్వంతో దేవతలను బాధ పెట్టేవాడు. దాంతో దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి తమ బాధలు చెప్పుకున్నారు. విష్ణుమూర్తి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి ఆ రాక్షసుడిపై యుద్ధానికి పూనుకున్నాడు. ఆ రాక్షసుడు సముద్రంలోకి వెళ్ళి దాక్కున్నాడు. అతన్ని సముద్రంలో నుంచి బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటించాడు. రాక్షసుడు గుహలోకి వచ్చి కత్తి ఎత్తగానే విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి పుట్టి రాక్షసుణ్ణి సంహరించింది. ఆమెకు విష్ణువు ఏకాదశి అనే పేరు పెట్టాడని చెప్తారు. విష్ణుమూర్తి తన ద్వారపాలకులైన జయ విజయలను ఉత్తర ద్వారాలు తెరిచి ఈ రోజే లోపలికి పిలిచాడని పురాణాలు చెప్తాయి. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను చెప్పింది కూడా ఈ రోజేనని అంటారు. ఉత్తర దిక్కు జ్ఞానానికి ప్రతీక. విష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం వెనుక ఆంతర్యం అదే. తమలోని అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైన జ్ఞానాన్ని ప్రసాదించమని భక్తులు వేడుకుంటారు. వైష్ణవ ఆళ్వార్లలో ప్రసిద్ధి చెందిన శ్రీ నమ్మాళ్వారు కూడా ముక్కోటి ఏకాదశి నాడే పరమపదించడం ఒక విశేషమని చెప్పుకుంటారు భక్తులు. 5 పంచేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు కలిపితే 11 అంటే ఏకాదశి. దేవాలయం అంటే దేహమే అని చెప్తారు తాత్వికులు. కైవల్యోపనిషత్తు ప్రకారం మనిషి శరీరంలోని హృదయమునే గుహలోనే విష్ణుమూర్తి ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ రోజు ప్రతి మనిషిలో ఉన్న పరమాత్మ అయిన ఆ దేవుణ్ణి ఆరాధించాలి. ఉపవాసం చేసి పంచేంద్రియాలను, కర్మేంద్రియాలను నిగ్రహించాలి. అంటే పాపాలు చేయకుండా ఉండాలన్నమాట. మనసును కూడా ఏ చెడు ప్రభావాలకు లోను కాకుండా చూసుకోవాలి. అప్పుడే దేహం నుంచి విముక్తి లభించి వైకుంఠానికి మార్గం సులభమవుతుందని చెప్తారు భక్తులు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా ఇదే మాదిరిగా వైకుంఠ ద్వారం గుండా దైవ దర్శనానికి అనుమతిస్తారు. తెలంగాణలోని కొమరంభీం జిల్లాలో ఉన్న బెజ్జూర్లో శ్రీరంగనాయక స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ స్వామివారు శేషతల్పం పైన శయనించి నాభి మధ్యన బ్రాహ్మణి కలిగి అనంత దేవతా మూర్తులతో కనిపిస్తాడు. ఇక్కడ వైకుంఠ ఏకాదశి 3 రోజుల పాటు చేస్తారు. ఇక్కడ కూడా ఈ రోజు స్వామివారిని ఉత్తర ద్వారం గుండానే దర్శనం చేసుకోవచ్చు. తెలంగాణలోని మిగిలిన వైష్ణవాలయాల్లోనూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఏడాది పొడుగునా ఉపవాసం చేయడం కంటే ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే అంతటి ఫలితం దక్కుతుందని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ఈ రోజు ఉపవాసం చేసే వాళ్ళు ముందు రోజు రాత్రి నుంచి ఏమీ తినకూడదు. జాగరణ చెయ్యాలి. విష్ణుమూర్తిని స్మరిస్తూ దేవుని పాటలు వింటూ మనసును ఆ దేవునిపైనే నిమగ్నం చెయ్యాలి. ఆ రోజు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి. ఆలయానికి వెళ్ళి విష్ణువుని దర్శించుకుని రావాలి. తర్వాత ఉన్నదానిలో దానం చేయాలి. రాత్రికి భోజనం చేయాలి. అయితే ఈ రోజు అన్నం తినకూడదని కూడా చెప్తారు. ఎందుకంటే మురా రాక్షసుడు బియ్యంలో ఉంటాడని ఒక విశ్వాసం ఉంది. ఏకాదశి విష్ణువుకు అత్యంత ఇష్టమైన రోజు కాబట్టి పూర్వం వైకాసనుడు అనే రాజు ఈ ఉపవాస వ్రతాన్ని పాటించి పితృదేవతలకు విముక్తి కలిగించాడని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం సుకేతుడనే రాజు అతడి భార్య చంపక సంతానం లేకపోతే ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కొడుకుని పొందారని మరో కథ కూడా ప్రచారంలో ఉంది.